హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ ప్రజలకు గుడ్ న్యూస్ అండి. డ్రైవింగ్ లైసెన్స్ సంబంధించి latestnews అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన పూర్తి వివరాలు మనం తెలుసుకుందాం. మొబైల్లోనే డ్రైవింగ్ లైసెన్స్ రెన్యువల్ చేసుకునే అవకాశం అయితే గవర్నమెంట్ కల్పించింది. ఆర్టీఏ కార్యాలయానికి వెళ్లకుండానే మీరు చేసుకోవచ్చు. అదే ఎలా అనేది ఈ వీడియోలో మీకు డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో చివరి వరకు చూడండి. అదేవిధంగా మన ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్న వారైతే వీడియోను లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా వాహనం అయితే నడపొద్దు కాబట్టి ఒకసారి లైసెన్స్ తీసుకున్నాక చాలామంది రెన్యువల్ చేసుకునే తీరికైతే వారికి ఉండదు. అయితే గడువు తేదీ కూడా మర్చిపోతారు. డ్రైవింగ్ లైసెన్స్ గడువు తీరిన ముప్పై రోజుల్లోపు రెన్యువల్ చేయకుంటే ఫైన్ చెల్లించాల్సి ఉంటుంది. మరి ఎక్కువ రోజులు రెన్యువల్ చేయకుండా ఉంటే మాత్రం ఫైన్తో పాటు కొత్తగా లైసెన్స్ తీసుకోవాలి. అదేవిధంగా అదనపు భారం పడకుండా ఉండాలంటే ఎప్పటికప్పుడు గడువు పూర్తయిన వెంటనే రెన్యువల్ చేసుకోవడం మంచిది. ఇప్పుడు ఆర్టీఏ కార్యాలయం చుట్టూ తిరగాల్సిన పని లేకుండా మన ఫోన్లోనే రెన్యువల్ దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా దళారులు అధిక వసూల నుండి తప్పించుకోవచ్చు అని చెప్తున్నారు. ఇక మొబైల్లోనే ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఇప్పుడు మనం దానికి సంబంధించిన వివరాలు కూడా తెలుసుకుందాం. ముందుగా ఏదైతే మన వెబ్సైట్ ఉంటుందో మీరు రవాణా శాఖకు సంబంధించిన వెబ్సైట్ అయితే ఓపెన్ చేయాలి. దానికి సంబంధించి లైసెన్స్ ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. దాని తర్వాత డ్రైవింగ్ లైసెన్స్ మీరు అక్కడ ఎంచుకోవాల్సి ఉంటుంది. వెంటనే మరో పేజ్ అయితే మీకు అక్కడ ఓపెన్ అవుతుంది. అందులో ఉన్నటువంటి renewal of driving licence pi click చేయాలి. అలా క్లిక్ చేసిన తర్వాత click here to book the slot అనే ఆప్షన్ ఉంటుంది. దాని మీద మీరు క్లిక్ చేసుకోవాలి, అంటే దాన్ని ఎంచుకోవాలి మనం. అదేవిధంగా మరో దీని తర్వాత ఒక కొత్త రెండో విండో అయితే ఓపెన్ అవుతుంది. డ్రైవింగ్ లైసెన్స్ బాక్సుల్లోని రెన్యువల్ ఆఫ్ లైసెన్స్ని ఆ తర్వాత కంటిన్యూ స్లాట్ బుకింగ్ మీద మనం క్లిక్ చేయాల్సి ఉంటుంది. మరో పేజీలో అయితే రెన్యువల్ ఆఫ్ లైసెన్స్ని ఎంచుకోవాలి. ఇప్పుడు కింద వచ్చినటువంటి బాక్సుల్లో లైసెన్స్ నెంబరు అక్కడ ఇచ్చారు కాబట్టి పుట్టిన తేదీ, మొబైల్ నెంబరును నింపిన తర్వాత రిక్వెస్ట్ ఓటీపీపై క్లిక్ చేయగానే మన నెంబర్కి ఒక ఓటీపీ అయితే వస్తుంది. ఆ నెంబర్ని క్యాప్చర్ అక్కడ ఎంటర్ చేసి దాని తర్వాత డీటెయిల్స్ పై క్లిక్ చేయగానే అంటే నొక్కగానే వెంటనే చేసినటువంటి వివరాలన్నీ మనకు కనిపిస్తాయి. మరోసారి జాగ్రత్తగా పరిశీలించి కన్ఫర్మ్ పై క్లిక్ చేయాలి. ఈ విధంగా ప్రతి ఒక్కరు చేయాలండి. తర్వాత మరో విండో అయితే వచ్చిన తర్వాత తేదీని ఎంచుకొని నెక్స్ట్ పై క్లిక్ చేయగానే మనకు పేమెంట్ ఆప్షన్ అయితే చూపిస్తుంది. అక్కడ పేమెంట్ చెల్లించాల్సిన మొత్తం ఏదైతే చూపిస్తుందో దానికి సంబంధించిన ఎంపిక చేసుకొని మీరు పేమెంట్ అయితే చేయాలి. ఈ విధంగా స్లాట్ బుకింగ్ పూర్తవుతుంది. వీటి ప్రింట్ కూడా మీరు తీసుకొని ఏదైతే తేదీని ఎంచుకున్నారో ఆ ఎంచుకున్న తేదీలో ఒరిజినల్ ఏవైతే లైసెన్సు అదేవిధంగా గుర్తింపు కార్డులతో ఏవైతే ఉన్నాయో అవి తీసుకొని ఆర్టీఏ కార్యాలయంలో మీరు భౌతికంగా హాజరు కావాల్సి ఉంటుంది. కాబట్టి అన్నీ పరిశీలించి డ్రైవింగ్ లైసెన్స్ని ఈ విధంగా క్రమబద్ధీకరిస్తారు. దీనికి సంబంధించి ప్రతి ఒక్కరూ ఈ విధంగా మీ మొబైల్లోనే మీ యొక్క డ్రైవింగ్ లైసెన్సు తేదీ అయిపోయినట్లయితే ఖచ్చితంగా ఈ విధంగా స్లాట్ బుకింగ్ అనేది మొబైల్లోనే చేసుకొని ఏదైతే తేదీలో ఇచ్చారో ఆ రోజు మీరు వెళ్ళి భౌతికంగా కనపడితే ఖచ్చితంగా రెన్యువల్ అయితే చేసుకోవచ్చు మొబైల్లో. ఇది కొత్త ఫెసిలిటీ గవర్నమెంట్ అయితే కల్పించడం జరిగింది. ఈ విధంగా మనకు న్యూస్ అయితే రావడం జరిగింది. ఫ్రెండ్స్, తెలంగాణ ప్రజల కోసం ఈ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.